లేదా ఆ పర్సన్ని కరెక్ట్‌గా చూసి అసలు ప్రాబ్లమ్ ఏంటనేది తెలిస్తే కరెక్ట్‌గా గైడ్ చేయొచ్చు.
లేదంటే లేదంటే స్టీమ్ పట్టచ్చు, స్టీమ్ పట్టచ్చు బాగా స్టీమ్ పట్టుకొని ఆవిరి పట్టుకున్నాం అనుకోండి, అందులో కొంచెం యూకలిప్టస్ ఆయిల్ కానీ ఏమైనా వేస్తే బాగా ఎక్కువ స్టీమ్ పట్టచ్చు, దాని ద్వారా ముక్కు రంధ్రాలన్నీ ఫ్రీ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
అదైనా మంచి సిమ్టమే.
హ్మ్.
సో అంటే జనరల్గా ఉండే తలనొప్పులు తగ్గించుకోవడానికి.
ఓకే.
సో ఇంకా చెప్పుకోవాలి, జన్ తలనొప్పి వల్ల కూడా జ్వరం వస్తుంది.
హ్మ్.
చూడండి, ఇప్పుడు ముక్కు రన్నింగ్ నోస్ వస్తుంది, మనం ఏం చేస్తాం అని పైకి లాగుతాం, అది వెళ్ళి పైన సైనస్ ఎడినాయిడ్స్ పార్ట్లు అన్నిట్లో పట్టేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పట్టేయడం వల్ల ఇమీడియట్గా మనకు తలనొప్పి వస్తుంది.
హ్మ్.
ఈ తలనొప్పి వచ్చిన కొన్ని రోజులకి జ్వరం వస్తుంటుంది.
హ్మ్.
అంటే లోపల ఉన్న ఫ్లమ్ను బయటికి ఏదో రకం వేడి చేసి బయటికి తగ్గి పంపించాలి అని అనుకుంటుంది.
హ్మ్.
సో ఎప్పుడైతే రన్నింగ్ నోస్ వస్తున్నప్పుడు స్టీమ్ పట్టి ఇంకొంచెం ఎక్కువ తీసామనుకోండి, బాగా బయటికి అది ఏదైతే ఉందో ఫ్లమ్ తీసామనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది, కొన్ని రోజులకి ఒళ్ళు నొప్పులు రావు, తర్వాత జ్వరం కూడా రాదు.
హ్మ్. హ్మ్.
అంటే జ్వరానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. మనం ఒకటే ప్రతి ఒక్కటి జ్వరం వచ్చిందో థర్మామీటర్ పెట్టి తగ్గించడం కాదు.
హ్మ్. హ్మ్.
అరుగుదల లేకపోయినా, నిద్ర సరిపడకపోయినా, శరీరంలో వేడి ఎక్కువైపోయినా, విష జ్వరాలున్నా, ఫ్లూజ్ వచ్చినా ఆటోమేటిక్గా జ్వరం వస్తుంది.
హ్మ్. హ్మ్. ఇంకా క్లియర్‌గా తెలుసుకుందామండి.
తప్పు.
కాలర్ లైన్‌లో ఉన్నారు. హలో!
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు రత్నం అండి. నాకు తణుకు నుంచి అండి.
ఓకే అండి. ప్రాబ్లమ్ ఏంటో గోమాత సురేష్ గారికి చెప్పండి. మాట్లాడండి.
సురేష్ గారు
చెప్పండి అమ్మా.
నమస్తే అండి.
నమస్తే నమస్తే.
అయితే ఇప్పుడు ఒళ్ళు ఎప్పుడు వేడిగా ఉంటుందండి, అదే కష్టమాట వస్తూ ఉంటే వస్తూ ఉంటుందండి. ఇప్పుడు మామూలుగా ఒకసారి ఎవరోను అంటే మెంతులు తలకి నూరేసి పట్టమన్నారండి. తలలో వేసాక నాలుక టేస్ట్ మారిపోయిందండి.
టేస్ట్ మారిపోయింది, అవును. ఏం పని చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అండి. ఏం చేయాలంటారు?
ఎప్పుడు ఎప్పుడు నడుస్తూ ఉంటుందా మీకు? ఇలా ఎప్పుడు జ్వరం ఉంటుందా?
జ్వరం ఉండదండి, ఒళ్ళు వేడిగా ఉంటుందండి.
ఒళ్ళు వేడి. ఇప్పుడు అదే చెప్తున్నాను, కొంచెం నూలు వస్త్రాలు వేసుకొని ఒళ్ళంతా కొంచెం తడి తడిగా పెట్టుకోవాలి. తడి బాగా ఒంటు బాగా తడిగా, తడిగుడ్డ కాటన్ గుడ్డ ఏదైనా ఉందా ఒంటంతటి చుట్టారనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఒళ్ళంతా వేడి లాగుతుంది. తర్వాత ముక్కు మీద ముక్కు మీద ఎప్పుడైనా కర్చీఫ్తో నీళ్లు పెట్టుకొని ముక్కు దగ్గర పెట్టుకున్నారనుకోండి, ఆ చల్లదనం లోపలికి వెళ్ళిన తర్వాత కూడా చల్లదనం పడిపోతుంది. లేదంటే అరిపాదాలు కొంచెం చల్లటి నీళ్ళలో పెట్టుకున్నారు అనుకోండి, ఇమీడియట్గా మొత్తం బాడీ అంతా చలవ చేస్తుంది. అరిచేతులు అరిపాదాలు మొత్తం అంతా మనం ఏం చేస్తామంటే టబ్ బాత్ చేయిస్తాం. సో ఎక్కడైతే కాళ్ళు చేతులు ఉన్నాయనుకోండి, రెండిట్లో మాకు నీళ్ళు పెట్టడం వల్ల పెట్ చేతులు పెట్టుకోవడం వల్ల మొత్తం బాడీ అంతా ఇమీడియట్గా చల్లదనం చేస్తుంది. అసలు చెప్పినంత చల్ల ఒకసారి స్టార్ట్ అయిపోతుంది. ఇది కూడా మంచి సొల్యూషన్. ఏం చేయాలంటే బ బకెట్ నీటిలో కాలు పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
బకెట్ నీటిలో కాలు పెట్టుకొని చేతుల దగ్గర ఒక బకెట్ నీళ్ళు పెట్టుకుంటే బాడీలో ఉన్నంత వేడి అంతా ఒకసారిగా తగ్గిపోతుంటుంది.
హ్మ్.
ఇవి ఎందుకంటే ఇవి ఎండ్ పాయింట్స్, చేతులు అనేవి ఎండ్ పాయింట్స్ కాబట్టి దాని వల్ల తగ్గుతుంది.